శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైకటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ఈనాడు ఈశ్వరానుగ్రహంతో మనం ఈసారి చేసుకోవాలి అనుకున్న కార్యక్రమాలు, సాయంకాలం వరకు జరిగేటటువంటి కార్యక్రమాలు ఉన్నటువంటి చిట్ట చివరి రోజు ఈసారి జరుగుతున్న కార్యక్రమాలు. వచ్చేసరికి మనం బహుశా బ్రహ్మోత్సవాలు కూడా చేసుకునేటటువంటి అదృష్టాన్ని వెంకటేశ్వర స్వామి వారు కృప చేశారు. అయితే ఈ సందర్భంగా మీకు నేను ఒక్క రెండు విషయాలు విజ్ఞాపన చేస్తాను. నిన్నటి రోజున తెలిసి అన్నానో తెలియకన్నానో నేను ఒక మాట అన్నాను. స్వామివారి వెనక వాళ్ళ అమ్మగారు వస్తే ఆ స్వామి వాళ్ళ అమ్మ పట్ల చూపించేటటువంటి ప్రత్యేకమైన ప్రేమ భావన మనకి పులకింతలు కలిగిస్తుంది. శ్రీనివాసుడి యొక్క తల్లి ప్రేమ అటువంటిది అని. యథార్థమునకు నిన్న మోహిని అవతారం అన్న విషయం నాకు తెలియదు. లోపలికి వెళ్ళి చూసిన తర్వాత ఆశ్చర్యపోయాను. ఎందుచేత అంటే మోహిని ఈ దేవాలయానికి సంబంధించినంత వరకు ఎవరండి? అయ్యప్ప స్వామికి అమ్మగారు. ఎందుకని అంటే శ్రీ మహావిష్ణువు మోహిని స్వరూపంలో ఉన్నప్పుడే, అంటే అదేదో కామోద్రేకంతో జరిగినటువంటి తుచ్చ కామానికి లొంగి జరిగిన పని కాదు, దానికి ఒక ప్రయోజనం ఉంది. మహిషి సంహారము జరగాలి కనుక, మహిషి సంహారము జరగాలంటే శివకేశవులకు అయ్యప్ప స్వామి జన్మించాలి కనుక పరమశివుడు పురుషాకృతితో, శ్రీ మహావిష్ణువు మోహిని స్వరూపంలో జన్మనిచ్చినటువంటి బిడ్డడు అయ్యప్ప స్వామి. కనుక అయ్యప్ప స్వామి యొక్క తల్లిగారు మోహిని. కాబట్టి ఇవాళ అయ్యప్ప స్వామి వారి తల్లిగారు నిన్నటి రోజున ఇలా వచ్చినట్టే కదా మోహిని అవతారంతో. కాబట్టి అనుకోకుండా నిన్న చెప్పినటువంటి సందర్భాన్ని కార్యరూపంలో స్వామి మనకి దర్శనం ఇచ్చినట్లే అయింది మోహిని అవతార దర్శనం చేత. విశేషించి మన అదృష్టం ఏమిటంటే ఈ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో మనం ఏ క్రతువుని తలపెట్టినప్పటికీ కూడా స్వామి మనని అనుగ్రహించి దాన్ని చాలా శోభాయమానంగా జరిగేటట్టుగా మనల్ని అనుగ్రహిస్తున్నాడు. రేపటి రోజున మనం శ్రీనివాస కళ్యాణాన్ని తలపెట్టి ఉన్నాం. చక్కగా 4:30కి ఆదివారం కనుక అందరూ వచ్చి మనం అలా ప్రధానార్చక స్వామి ఇంటికి వెళ్ళి సన్నిధి గొల్లని తీసుకుని తోడుగా ఇక్కడికి వచ్చి సుప్రభాత సేవ చేస్తాం. సుప్రభాత సేవ జరగగానే హోమాల అర్చన ఇలాంటి కార్యక్రమాలన్నీ అర్చక స్వాములు తెర వెనక రేపు చేసేస్తారు. ఒక్క కొలువు మాత్రం చేస్తాం, అది లఘువుగా జరిగేది కాబట్టి ఒకసారి స్వామి పాదాలు కడిగేసి కొలువు చెప్పేస్తాం. చెప్పేసిన తరువాత ఇంత గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే మహానుభావుడు పైన ప్రతిష్ఠ జరిగినటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క అనుగ్రహ దృష్టి ప్రసారం. కాబట్టి రేపు మనం వారికి కృతజ్ఞత ఆవిష్కరించాలి. రేపటి రోజున మనం అందరం కూడా సుప్రభాతం అయిపోగానే విశ్వరూప దర్శనం చేస్తుంటాం. రేపు దర్శనం అయిపోగానే ఇక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు ఒక్కసారి అలా మేడెక్కి రేపు అయ్యప్ప స్వామి వారి దగ్గరికి ప్రతి ఒక్కరూ వెళ్ళి ఒక నమస్కారం చేసి, నా వ్యక్తిగతమైనటువంటి అభ్యర్థన మీ అందరికీ, స్వామి ఇది కాకినాడ నడిబొడ్డున ఉన్నది కనుక, పెద్ద ప్రాంగణం ఉంది కనుక మా చేత ఈ దేవాలయంలో అనేకమైన ఉత్సవాలు చేయించి మా జన్మకి ఒక కృతార్థతని కటాక్షించు అని మనం అందరం నమస్కారం చేసుకుని దిగిపోదాం. దిగిపోయేటప్పటికి ఊరేగింపుకి సిద్ధంగా ఉంటారు స్వామి. వెంటనే మనం స్వామివారి ఊరేగింపుకి బయలుదేరిపోదాం. బయలుదేరిపోయి అంటే ఏ 6 గంటల సమయానికో ఊరేగింపు బయలుదేరిపోతుంది. బయలుదేరిపోతే ఎవ్వరూ ఎండ దెబ్బ తినవలసిన అవసరం లేకుండా మళ్ళీ మనం ఒక్క గంటలో తిరిగి వచ్చేస్తాం. అలా వెళ్ళేటప్పుడు నిన్నటి రోజున మీకు చెప్పాను, ఇలా తూర్పు దిక్కుగా బయటికి వెళ్ళి కుడి పక్కకి తిరిగి భానులింగేశ్వర స్వామి వారి దేవాలయం ముందు నుంచి అక్కడ కోకిలా రెస్టారెంట్ దగ్గర ఎడం పక్కకి తిరిగి శ్రీ చైతన్య కాలేజ్ ముందు నుంచి వెళ్ళి వెంకటనగర్ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ముందాగి స్వామివారికి అక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో నీరాజనం సమర్పింపచేసి ఆ ముందుకు వెళ్ళి సందులోంచి అలా ఎస్పీ ఆఫీస్ గ్రౌండ్స్ వైపుకి వచ్చి ఇలా స్ట్రైట్ రోడ్లో వచ్చి మళ్ళీ గుళ్ళోకి వచ్చేస్తాం. మనం తిరిగి వచ్చేటప్పటికి ఒక్క గంటలో 8 వచ్చేస్తాం. మనం వచ్చేటప్పటికి మీ అందరికీ సేద తీరడానికి చక్కటి నిమ్మకాయ నీళ్లు సిద్ధం చేస్తారు. మీ అందరూ ఆ నిమ్మకాయ నీళ్లు తాగొచ్చు. రేపు శ్రీనివాస కళ్యాణంలో పాల్గొనేటటువంటి వాళ్ళు ఏదో మామూలుగా పాల్గొనడం కాకుండా వాళ్ళ జన్మ సార్థకత పొందడానికి ఈశ్వరుడికి ఇంత సేవ చేస్తే చాలు పొంగిపోతాడు ఆయన. అందుకే రేపు ఎన్ని జన్మలకి ఆడవాళ్లు కోరుకునేది పసుపు కుంకాలు కాబట్టి వాళ్ళ పసుపు కుంకాలు అలా నిలబడాలని కళ్యాణ సమయంలో అటువంటి కైంకర్యం చేస్తే అమ్మవారు ప్రీతి పొందుతుంది కనుక రేపు ఆడవాళ్ళందరూ కూడా ఏదో ఒక పాత్ర తెచ్చుకుంటే మీ అందరికీ దేవస్థానం వారే పరిమళ ద్రవ్యాల్ని సరఫరా చేస్తారు. మంచి సువాసన కలిగినటువంటి జలాల్ని మీకు ఇస్తారు. మీరు ఆ నీళ్లు అందులో పోసుకుని ఏదో ఒక మామిడాకో ఏదో అందులో వేసుకుని చక్కగా స్వామివారికి ముందు మొట్టమొదట మేళతాళాలు పెడతాయి. అగ్రభాగమునందు ఊరిరిగింపుకి ఊరి పెద్దలు ఉండాలి అని ఆ రామాయణంలో పట్టాభిషేక సర్గలో వ్యాఖ్యానంలో చేస్తారు. అందుకని కొంతమంది పెద్దలు అగ్రభాగమునందు ఉంటారు, మంగళ వాయిద్యాలు ఉంటాయి, ఆ వెనక వేద బ్రాహ్మణులు ఉంటారు, ఆ వెనక కన్యకామణులు ఉంటారు. మంచి భర్త వస్తాడు. ఆడపిల్లలు చక్కగా పట్టుబట్టలు కట్టుకుని లేదా నూలు బట్టలైనా సంప్రదాయ దుస్తులలో అనగా పంజాబీ డ్రెస్సు వేసుకోకుండా లంగా ఓణీ జాకెట్ వేసుకుని చక్కగా కన్యకామణులు, ఆ వెనక సువాసినులు, ఆ మధ్యలో స్వామి, ఆ వెనకాతల మళ్ళీ ఇతర స్త్రీలు పురుషులు బారులు తీరి పురుషులందరూ కూడా ఉత్తినే నడవకుండా ఏదో ఒక కైంకర్యం చెయ్యాలి కాబట్టి వారు కూడా పాత్రలు తెచ్చుకుంటే ఏవైనా రేపు పేలాలు ఇస్తారు. దేవతలందరూ రేపు కాకినాడ పట్టణానికి వచ్చి శ్రీనివాస కళ్యాణం కోసం మనం పెడుతున్నటువంటి ఊరిరిగింపు చూసి ఆహాహా ఏమి కళ్యాణం ఊరిరిగింపురా ఆనాడు నారాయణవనానికి వచ్చారు. ఇలాగా ఆకాశరాజు గారి రాజ్యానికి వచ్చి శ్రీనివాస కళ్యాణం జరిగిందని రేపు కాకినాడ పట్టణ వీధులు పులకించిపోవాలి. అలా అందరం గోవింద గోవింద అంటూ ప్రతి ఊరేగింపుకి మధ్య మధ్యలో మధ్య మధ్యలో కొంత కొంతమందిని పెడతాం. వారు గోవిందనామాలు చెప్పిస్తూ ఉంటారు. మీరు అనవలసింది గోవింద గోవింద గోవిందనామంతో పులకించిపోవాలి పట్టణం. మనందరం గోవిందనామం చెప్తూ స్వామితో కలిసి ఒక్క గంట నడిచింది మనని కొన్ని కోట్ల జన్మలు తరింపచేస్తుంది. రేపు అందరూ పాల్గొనండి. చక్కగా మనం ఊరేగింపుగా అలా వెళ్ళి తిరిగి వచ్చి శ్రీనివాస కళ్యాణం ప్రారంభమవుతుంది. అత్యద్భుతమైనటువంటి కళ్యాణం. రేపటి రోజున ఆ సాయి గారి ముత్యాల హారాలు పట్టుకొస్తున్నారు అమ్మవార్లకి. చక్కగా రేపు అలంకృతులైనటువంటి ఆ పద్మావతి శ్రీనివాసుల పరిణయాన్ని చూసి స్వామివారి కళ్యాణ అక్షతలు శిరస్సున ధరించి ఆ వేద ఆశీర్వచనాన్ని మీ అందరూ శబ్దశక్తితో మహానుభావులు, ఆ ఋత్విక్కులు, పండితులు మీకు ఆశీపూర్వకమైనటువంటి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని అందచేస్తారు. దాన్ని పొంది మనందరం చక్కగా ఇంటికి వెళ్ళిపోదాం. కాబట్టి నేను రేపు జరగబోయేటటువంటి కార్యక్రమం గురించి మీకు ఏ విధమైన అనుమానం లేకుండా చెప్పాను అని అనుకుంటున్నాను. ఖాళీ పోస్ట్ కార్డు మీద సంతకం పెట్టిస్తే ప్రమాదం ఏం రాదు కదా అని మీరు శంకించవద్దు. ఈశ్వరుడి మీద ఆన మీరు బెంగ పెట్టుకోకండి. మేము పైన రాసేది ఆ వాక్యమే రాస్తాం. దయచేసి తరిగొండ వెంగమాంబ గారి బృందావనాన్ని దర్శనీయ స్థలంగా మార్చండి. అంతటి మహాతల్లి ఆవిడ బృందావనం దర్శనీయ స్థలంగా మారితే తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క చరిత్ర పుటల్లో తరిగొండ వెంగమాంబ గారి బృందావనాన్ని దర్శనీయ స్థలంగా మార్చిన ఘనత శాశ్వతంగా కాకినాడ పట్టణానికి వస్తుంది. అంతటి వైభవాన్ని మనం పొందాలి. తిరుమల తిరుపతి దేవస్థానాలలో జరుగుతున్న విషయాన్ని ప్రజలు వేయి కళ్లతో గమనిస్తున్నారు. కాబట్టి ఎలా పడితే అలా నిర్ణయాలు చేయడానికి వీల్లేదని ఒక రకమైనటువంటి సిగ్నల్ కూడా మనం పంపించినట్లు అవుతుంది. మన దేవాలయాల్ని మనం రక్షించుకుంటాం, మన భక్తుల యొక్క బృందావనాల్ని మనం దర్శనీయ స్థలాలుగా మార్చుకుంటాం, మన వైభవాన్ని మన మతాన్ని మనం కాపాడుకుందాం. మనం దానికి ఉద్యమాలు చేయక్కర్లేదు, విప్లవాలు చేయక్కర్లేదు. ఎందరో మహానుభావులు ఉన్నారు. ఒక్కొక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఎంత ఎఫిషియంట్ ఉంటారంటే, పివిఆర్కే ప్రసాద్ గారు, అజయ్ కల్లాం గారు, వీళ్ళందరూ ఎంతో గొప్ప గొప్ప ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్. నేను అనుకుంటున్నాను ఇవాళ ఇన్ని కార్డులు పెడితే ఈఓ గారు దాన్ని అంత తేలిగ్గా తీసుకోరు. ఇన్ని వేల కార్డులు ఎందుకు వచ్చాయి అని వెంటనే పిలిచి అడుగుతారు. అయ్యా మాకు తెలియదండి, మరి ఏమిటో తరిగొండ వెంగమాంబ గారి బృందావనాన్ని దర్శనీయ స్థలంగా మార్చండి అని ఇన్ని వేల కార్డులు వచ్చాయి. వెంటనే అసలు దాని గొడవ ఏమిటి, ఎక్కడుంది, ఏమిటి అని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు వెళ్ళి చూస్తారు. చూసి తొందరలోనే పేపర్లో కాకినాడ నుంచి ఇన్ని కార్డులు రావడం వల్ల తరిగొండ వెంగమాంబ గారి బృందావనం దర్శనీయ స్థలముగా మార్చబడినది అన్న వార్త మనం వింటాం. ఆ ఖ్యాతి మన కాకినాడ పట్టణానికి దక్కుతుంది. కాబట్టి ఒకవేళ మీకు ఆ వాక్యం రాయడానికి మీ దగ్గర సాధన సంపత్తులు లేకపోయినా, ఏమండి మాకు రాయడం రాదు అన్నా, లేకపోతే రాసేటప్పుడు మాకు ఆ వాక్యం గుర్తు ఉండట్లేదు అన్నా, రాయడంలో ఒత్తులు వేయడం తెలియట్లేదు అన్నా, మీరు బెంగ పెట్టుకోకండి. కింద ఒక సంతకం పెట్టి డబ్బాలో పడేయండి. రేపటి రోజున ఇక్కడ కార్యకర్తలందరినీ కూర్చోపెట్టి, ఇక్కడ కళ్యాణం జరుగుతుంటే కార్యకర్తలందరూ ఇక్కడ కూర్చుని రాసేస్తారు. అందరితో రాయించేసి వెనక అడ్రస్ స్టాంప్ వేసేసి to the executive officer Shri Tirumala Tirupati Devasthanams అని ఇన్ని కార్డులు తీసుకుని వెంకటేశ్వర స్వామి పాదాలకి నమస్కారం చేసి, అయ్యా నువ్వే ఆ స్థలాన్ని దర్శనీయ స్థలంగా మార్చు అని నమస్కారం చేసి అన్ని కార్డులు పట్టుకెళ్ళి ఒకేసారి పోస్టులో వేస్తాం. ఒకేసారి వెంకటాచలం చేరుకుంటాం. ఒక బ్రహ్మాస్త్రం వెళ్ళినట్టుగా పెడతాయి. కాబట్టి మీ అందరి యొక్క అభ్యర్థన ఆ ఉత్తరం రూపంలో వెళ్ళాలి. ఇక ప్రవచనానికి సంబంధించినంత వరకు ఇవాళ నేను పెద్ద ప్రసంగం చెయ్యాలనుకోవట్లేదు. కానీ ఇవాళ స్థిరవారం, అసలు ప్రవచనం చేయకుండా కార్యక్రమాల ముగింపు జరుగుతున్న రోజున ప్రవచనం మానేయడానికి వీల్లేదు. కనుక నేను చాలా సంక్షిప్త ప్రసంగాన్ని కేవలం ఒక 15 నిమిషాలు మాత్రమే చేస్తాను. ఎందుకంటే మీరు చాలా ఇరుక్కుని కూర్చుని ఉన్నారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితిలో సహస్రదీపాలంకార సేవ మనం తొందరగా మొదలు పెడితే మీరు చక్కగా స్వామిని చూసి సేవ చేసుకుంటారు. ఒక 15 నిమిషాలు మీకు నేను విజ్ఞాపన చేస్తాను.
ఇందులో రెండు విషయాలే ప్రస్తావన చేస్తాను ఇవాళ. మీరు ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకం పెట్టుకోవలసింది, జీవితంలో ఎర్రసిరాతో అండర్లైన్ చేసుకుని ఉంచుకోవలసిన ఒక పెద్ద రహస్యాన్ని ఇవాళ మీ ముందు నేను ఆవిష్కరిస్తున్నాను. అంటే ఇది నేనేదో ప్రాజ్ఞుడనో గర్వంతోటో చెప్పట్లేదు. మనిషిగా జన్మించిన ప్రతివాడు గుర్తుపెట్టుకోవలసిన విషయాన్ని మీకు చెప్తాను. మన సనాతన ధర్మమునకు ప్రమాణమేమి అంటే మనకి ప్రమాణము వేదము, వేదమే ప్రమాణము. అటువంటి వేదమునకు అంగములు కొన్ని ఉన్నాయి. ఆ ఉన్నటువంటి అంగములు వ్యాకరణము, శిక్షాకల్పము, జ్యోతిషము, నిరుక్తము, ఇలా చాలా ఉన్నాయి. వీటిల్లో నేను మీకు అనుసంధానం చేయడం కోసం ఈ మధ్యనే నేను ఒక చోట ఈ విషయాన్ని ప్రస్తావన చేశాను. జ్యోతిషము అని ఒకటి ఉంది. ఈ జ్యోతిషాన్ని వేదానికి ఉపాంగంగా చెప్తారు. దీనికి స్థానమేమి జ్యోతిషమునకు అంటే జ్యోతిష శాస్త్రమును వేదమునకు నయనము అని పిలుస్తారు. అంటే కన్ను. కన్ను అని ఎందుకు పిలుస్తారు అంటే మీరు కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. జీవితంలో ఇది ఒక పెద్ద మలుపు అవుతుంది. కన్నులు లేవనుకోండి ఒక వ్యక్తికి, మీరు అలా రాజద్వారం దగ్గరికి తీసుకొచ్చి అడిగోనండి వెంకటేశ్వరుడు చూడండి అన్నారనుకోండి, ఆయన ఏమంటారంటే ఎక్కడండి వెంకటేశ్వరుడు అంటారు. కనపడదు కదా పాపం. కాబట్టి చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి ఆ వేదిక దగ్గరికి తీసుకెళ్ళి అయ్యా ఇదిగోనండి వెంకటేశ్వరుడు అన్నారనుకోండి, ఆయన ఒకసారి పాదాలు ముట్టుకుని తడిమి ఆ వెంకటేశ్వరుడు అండి అని పొంగిపోతాడు. ఇప్పుడు ఆయన ముట్టుకున్నాక వెంకటేశ్వరుడు మెరలో వేసినటువంటి తోమాల ఏ రంగులో ఉంది అని మీరు అడిగారనుకోండి, ఆయన చెప్పలేరు. రంగు ఆయన గుర్తుపట్టలేడు. కారణమేమి? కన్ను లేదు, అది పుష్పమాల అని గుర్తుపట్టగలడు, కానీ పుష్పమాల యొక్క రంగు చెప్పలేడు. కర్రతో తడిమి ఇక్కడున్నది చెప్తాడు, దూరంగా ఉన్నది చెప్పలేడు. జ్యోతిషమును నయనము అని ఎందుకు పిలిచారో తెలుసా అండి? ఇప్పుడు జరుగుతున్నది కాదు, జరగబోయేటటువంటి విషయాన్ని లెక్క కట్టగలదు జ్యోతిష శాస్త్రం. తిరుగులేదు, అది అబద్ధం కాదు. ఆ శాస్త్రం అంతే. శాస్త్రాన్ని చెప్పే వాళ్ళల్లో ఎప్పుడైనా పొరపాటు ఉండొచ్చు. ఒక డాక్టర్ గారు డయాగ్నోసిస్ చేయడంలో పొరపాటు పడచ్చు. అంత మాత్రం చేత వైద్య శాస్త్రమే తప్పని మీరు అనగలరా? ఒక డాక్టర్ గారు పొరపాటు పడ్డారు అని మీరు అనగలరు అంతే తప్ప వైద్య శాస్త్రం పొరపాటు ఎందుకు అవుతుంది? జ్యోతిషం చెప్పేవాడు ఒకడు పొరపాటు పడచ్చు అంతే, కానీ జ్యోతిష శాస్త్రమే తప్పనడానికి కుదరదు. మీకు నేను ఇక్కడ ఒక విషయం చెప్తాను. జ్యోతిష శాస్త్రము చేత మీరు ఎప్పుడో జరగపోతున్నటువంటి విషయాన్ని మీరు మహానిష్ణాతులైతే జ్యోతిషంలో మీరు తెలుసుకోగలరు. ఆ విషయంలో సందేహం లేదు. మీరు తప్పు పట్టకూడదు కూడా ఆ విషయాన్ని. అయితే మీరు అలా తెలుసుకుని మీరేం చెయ్యగలరు? తప్పించగలరా? జ్యోతిష పరిజ్ఞానముతో మీకు రాబోయే ఉపద్రవమును మీరు తప్పించుకోగలరా? దీనికి మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను.
జ్యోతిష శాస్త్రంలో అందవేసిన చెయ్యి ఇప్పటికీ ఏ మహానుభావుడి పేరు స్మరిస్తారో అటువంటి మహాపురుషుడు ఒకడు ఉన్నాడు. ఆయన పేరు భాస్కరాచార్యుల వారు. అటువంటి భాస్కరాచార్యుడు ఎప్పుడు ఏం జరుగుతుందో ఆయన చెప్పగలడు. ఆయనకు ఒక కుమార్తె పుట్టింది. ఆ కుమార్తె పేరు లీలావతి. ఆ పిల్లకి ఆయన జాతక చక్రం వేసి చూశారు. ఆ పుట్టినటువంటి పిల్ల యొక్క జనన సమయాన్ని బట్టి చక్రం వేస్తే ఆ అమ్మాయికి వివాహమైనటువంటి కొద్ది గంటలలో ఆ భర్త మరణిస్తాడు, ఆ అమ్మాయి బాల వితంతు అవుతుంది అని ఉంది ఆ జ్యోతిషంలో. ఇప్పుడు ఆయన తెలుసుకున్నాడు. ఆయన తెలుసుకుని మానవ ప్రయత్నం ఒకటి చేశాడు. ఎలా? జ్యోతిషం ఆయనకి తెలుసు కాబట్టి ఒక గొప్ప ముహూర్త నిర్ణయం చేశాడు. ఏ ముహూర్తంలో జీలకర్ర బెల్లం పెట్టుకుంటే ఎట్టి పరిస్థితులలో వైధవ్యము కలగదో అటువంటి ముహూర్తం ఒకటి నిర్ణయం చేశాడు. ఇప్పుడు సుముహూర్తం అంటే ఏమిటి? కాలాన్ని బట్టి కదండి చేయాలి. గడియారం వంక చూసి ఇన్ని గంటల ఇన్ని నిమిషాలకి జీలకర్ర బెల్లం పెట్టుకోవాలి. ఆ రోజుల్లో గడియారాలు లేవు. గడియారం అన్న మాట ఎందుకు వచ్చి ఎలా వచ్చిందో తెలుసండి? ఘటికారము అన్న దాంట్లోంచి వచ్చింది. ఘటిక అంటే ఒక రోజులో 60వ వంతుని ఘటిక అని పిలుస్తారు. పూర్వకాలంలో పైన ఒక బీకర్లో నీళ్లు పెట్టి సన్నటి రంధ్రంలోంచి ఆ నీళ్లు కింద పడిపోతుండేవి. రోజుని 60 భాగములుగా విభజించి గీతలు గీసేవారు. ఆ నీటి మట్టాన్ని బట్టి ఎన్ని గంటల ఎన్ని నిమిషాల సమయం అయిందో లెక్క కట్టేవారు. ఆయన చాలా జాగ్రత్తగా బీకర్ పెట్టాడు. పెట్టి ఆ ఘటికారము వంక చూస్తున్నాడు. ఆ ఘటికారములోంచి గడియారం అన్న మాట వచ్చింది. అన్ని గంటల అన్ని నిమిషాలకి సుముహూర్తంలో నా కూతురికి జీలకర్ర బెల్లం పెట్టిస్తాను, ఎలా వైధవ్యం వస్తుందో నేను చూస్తాను. ఇప్పుడు బాల వితంతువుగా మారాలని జ్యోతిష శాస్త్ర పరిజ్ఞానము చేత నిర్ణయింపబడి ఆమెకు బాల వైధవ్యాన్ని ఇస్తున్నవాడెవరు? ఈశ్వరుడు, సందేహం లేదు. ఈశ్వరుడే ఘోర రూపంలో పాప ఫలితాన్ని ఇస్తాడు. ఇప్పుడు ఆ వైధవ్యాన్ని నా జ్యోతిష శాస్త్ర పరిజ్ఞానంతో తప్పిస్తాను. మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. కాబట్టి నేను ఇప్పుడు ఒక సుముహూర్త నిర్ణయం చేశాను నా పరిజ్ఞానంతో. ఈ ముహూర్తంలో జీలకర్ర బెల్లానికి వైధవ్యం రాదు. ఈశ్వర నిర్ణయము గొప్పదా, నా శాస్త్ర పరిజ్ఞానము గొప్పదా తేలుస్తానన్నాడు. అని ఖచ్చితంగా అన్ని గంటల అన్ని నిమిషాలకి గొప్ప స్వరంతో చెప్పగలిగినటువంటి వేద పండితుల్ని పిలిచి జీలకర్ర బెల్లం పెట్టించాడు. వివాహ క్రతువు పూర్తయింది, తాళీపాకంతో పూర్తవ్వాలి. అవుతోందనగా పిల్లవాడికి గుండెపోటు వచ్చి చచ్చిపోయాడు. చచ్చిపోతే భాస్కరాచార్యుల వారు ఆశ్చర్యపోయాడు. నేను ఇంతటి జ్యోతిష శాస్త్ర పరిజ్ఞానం ఉన్నవాడిని, నేను పెట్టిన ముహూర్తానికి ఎట్టి పరిస్థితులలో ఆమె వితంతువు కాకూడదు. కానీ నేను జాతక చక్రం చూసి చెప్పినట్టు ఆమె వితంతువే అయింది. ఆమెకున్న వితంతు అవుతుందని నేను కనిపెట్టింది నిజమైంది. వితంతు కాకుండా నేను పెట్టినటువంటి ఆ ఏర్పాటు విఫలమైంది. ఎందుకు విఫలమైంది? ఇప్పుడు భాస్కరాచార్యులు వారు ఏం చేశారో తెలుసా అండి?
ఎక్కడ తేడా వచ్చి ఉండాలి అంటే ముహూర్తంలో తేడా. తను పెట్టిన ముహూర్తాన్ని మళ్ళీ గణన చేశారు, అది ఖచ్చితం. కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఉండాలి దోషం? ఆ ఘటికారమును చూడడంలో ఏదో తేడా వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఘటికారం దగ్గరికి వెళ్ళి చూశారు. ఎంత విచిత్రం జరిగిందో తెలుసా అండి? ఆ రోజు ఉదయం లీలావతిని పెళ్లి కూతుర్ని చేసినప్పుడు ఆ పిల్ల చిన్న పిల్ల కనుక ఇతర ఆడపిల్లలతో ఆడుకుంటూ అక్కడే తిరుగుతున్నప్పుడు ఆ ఘటికారంలోకి తొంగి చూసింది. చూసినప్పుడు ఆమె ముక్కు పుడకలోంచి ఒక ముత్యం జారి నీటిలో పడి ఆ నీటి సన్న ధార పడవలసిన చోటికి వెళ్ళి ఆ ముత్యం ఆపేసింది. పడవలసినంత నీటి ధార పడక కాలగణనము తప్పిపోయింది. తప్పిపోయి జీలకర్ర బెల్లం ఆ సుముహూర్తంలో పెట్టలేదు. పెట్టలేదు కాబట్టి వైధవ్యం వచ్చేసింది. అలా నీరు పడకుండా ముత్యం పడేట్టు చేసిన వాడెవరు? ఇప్పుడు భాస్కరాచార్యులు వారు. చూసి ఇప్పుడు ఆయన అన్నాడు, ఇది ఈశ్వరుడంటే. ఎన్ని శాస్త్రములు చదివినా స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితా గాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వ చతురః కమర్థం దాస్యాం భవతి ప్రీతిర్భవతి మై కోహం పశుపతే పశుమాం సర్వజ్ఞ ప్రజిత కృపయా పలయు విభో అంటారు శంకర భగవత్పాదులు. ఎందుకయా ఈ శాస్త్రాలు? కేవలం ఒక విషయాన్ని తెలుసుకోవడానికి పనికొస్తాయి, నీ శాసనాన్ని దాటించడానికి పనికిరావు. అందుకే మన జ్యోతిష శాస్త్రానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? దుష్ఫలితాన్ని చెప్పి ఆపరు. ఆ ఫలితం తప్పుకోవడానికి ఏం చెప్తారో తెలుసా అండి? దేవతా ప్రీతిని చెప్తారు. అమ్మా మీకు ఇబ్బంది ఉంది, మీరు ఫలానా గ్రహానికి పూజ చేయండి. ఇన్ని గ్రహాలకి అధిపతి ఎవరు? సాక్షాత్ పరమాత్మ. కలియుగంలో శ్వేతవరాహ కల్పం వరకు పరిపాలకుడెవరు? ఒక్క వెంకటేశ్వరుడే. అందుకే శనివారం నాడు వెంకటేశ్వరుణ్ణి ఆరాధన చేస్తే గ్రహముల వలన మీకు దోషములు రావలసి ఉన్నా వాటిని తప్పించగలిగినటువంటి అధికారం స్వామికి ఉన్నది. కేవల దర్శనము చేతంత ఫలితాన్ని ఇచ్చేస్తాడు పరమాత్మ. ఎంత సులభుడో, ఎంతటి కారుణ్యమూర్తో చూడండి.